హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. చాలా డేస్ అయిపోయింది కదా నేను వీడియోస్ పోస్ట్ చేసి. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్లో తెలియచేయండి. ఇదైతే నేను అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళేటప్పుడు తీసిన vlog అనమాట. నేను ఊరు వెళ్ళేటప్పుడు ఎలాంటి పనులు చేసుకొని వెళ్తాను అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. అన్నట్టు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్నింగ్ లేచిన వెంటనే ఇలా పూజ కంప్లీట్ చేసుకోవడం అంటే నాకు చాలా చాలా ఇష్టం అన్నమాట. ఎప్పుడైనా ఊరికి వెళ్ళాలి అంటే నేను ఫస్ట్ మొత్తం క్లీన్ చేసేసుకొని ఇలా పూజ అయితే చేసుకొని వెళ్తాను. ఒకవేళ టైం ఉంది అంటేనే కొంచెం లేట్గా లేస్తాను, కానీ టైం లేదంటే కొంచెం ఎర్లీగానే లేస్తానన్నమాట. అయితే నేను వేసాను కదా, ఎప్పుడూ చూపిస్తూ ఉంటాను. ఈ కనకాంబరం చెట్టు అయితే చాలా ఎక్కువగా పూస్తుందండి. నేను మొన్న నామాలు వచ్చాయి అని చెప్పాను కదా, ఇదైతే అదే అనమాట. అంత నిండుగా పూసాయన్నమాట. ఎప్పుడు ఉన్నప్పుడు అది దాని విలువ తెలియదు అంటారు కదా, ఇలా పూలు పూస్తున్నప్పుడేమో తెంపి పెట్టుకోవడానికి కొంచెం బద్ధకం వేస్తుంది. అలానే చెట్లకు అందంగా ఉన్నాయి కదా అని చెప్పేసి వదిలేస్తానన్నమాట. ఇప్పుడైతే నేను రెడీ అయ్యి పూజ అన్నీ కంప్లీట్ చేసేసుకొని గ్యాస్ స్టవ్ కూడా నీట్గా తుడిచేసుకొని ఒక క్లాత్ కప్పేసి ఇలా ఊరైతే వచ్చేసాను. ఊరికి వెళ్ళేటప్పుడు మా చెల్లి వాళ్ళు కనిపించారనమాట. తనకైతే పిల్లలు ఇద్దరు అనమాట. మా చెల్లికి తన పిల్లలకి ఇద్దరికి కూడా చెవులు అయితే కుట్టిస్తున్నారు. అందుకని చెప్పి నువ్వు రా అని చెప్పి పిలిస్తే నేను వెళ్ళానమాట. సడన్గా వెళ్ళాల్సి వచ్చింది. అలాగే చిన్నుకి కొన్ని థింగ్స్ తీసుకోవాల్సినవి ఉన్నవి, అందుకని నేను కూడా వెళ్ళానన్నమాట. ఇక్కడ గోల్డ్ చిన్న ముక్కురాయి ఎంత కాస్ట్ ఉందండి, టూ ఫైవ్ పడ్డాయి అనమాట. రెండు వేల ఐదు వందల రూపాయలు ఒక్క పేరు వచ్చేసి. అప్పుడు hundred rupees, seventy rupees, five hundred వరకు అయితే నేను చూశాను, కానీ ఇంత కాస్ట్ ఉన్నాయి ఏంటండి అబ్బా, గోల్డ్ అస్సలు కొనలేని పరిస్థితి అనమాట. ఇక్కడ చూపించాను కదా ఈ స్టార్ గుర్తువి, అవైతే కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయి, త్రీ ఫైవ్ అట్లా చెప్పారనమాట. అంత ఎందుకులే చిన్నపిల్లలు కదా అని చెప్పేసి మేమైతే కొంచెం తక్కువగానే ఉన్నవే తీసుకున్నాము. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇక్కడ నేను ఒక్కొక్క పేజ్ చూపిస్తున్నాను కదా, మీకేవి నచ్చాయో కూడా కింద కామెంట్ చేయండి. అయితే చిన్నపిల్లలకి చెవులు కుట్టించేటప్పుడు ఇలా సింగిల్గా కుట్టిస్తేనే చాలా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళకు కమ్మలు అలవాటు కావాలి కదండి. వాళ్ళు అలా రింగులు లాంటివి కుట్టిస్తే గుంజుకోవడం అలా చేస్తారు కదా, చెవులు పుండు అయిపోతాయని చెప్పి ఇవైతే చిన్నగా బాగుంటాయని చెప్పి ఇవైతే కుట్టించాము. ఇక్కడ గ్రీన్ కలరు ఒకరికి వైట్ కలర్ అయితే తీసుకోవాలి అనుకున్నాము. ఇంకా వద్దులే ఇద్దరికి కూడా ఒకటే తీసుకుందామని చెప్పి ఇక్కడ చేతిలో ఉన్నాయి కదా వైట్ కలరు, ఇవైతే తీసుకున్నామన్నమాట.
మీకోసం అంటే గట్టి
గోల్డ్ షాప్లో గోల్డే కాకుండా ఇలా పూసలు కూడా అమ్ముతారండి. గోల్డ్ వాటికి వేస్తారు కదా పూసలు, అవైతే అమ్ముతారనమాట. అయితే ఒక టిప్ అయితే మీతో షేర్ చేయనా, గోల్డ్ది ఒక్క డాలర్ ఉన్నా చాలండి. ఇలాంటి పూసలు తీసుకొని మనం కుట్టేసుకున్నాం అనుకోండి, ఏ శారీ మీదకి ఆ కలర్ వేసేసుకొని దానికి డాలర్ వేసుకుంటే సరిపోతుంది, చాలా బాగుంటుంది. అలాగే నేను చూశానన్నమాట, కానీ కలర్స్ అంతగా లేవు, అందుకని ఈసారి వస్తాయని చెప్పారు. అప్పుడైతే తీసుకుందాంలే అనుకున్నా. ఇక్కడైతే మా పిన్ని డబ్బులు ఎంచుతుందన్నమాట. ఇవైతే తీసుకొని ప్యాక్ చేయించుకున్నాము. వేరే దగ్గరికి పోయి మేము కుట్టించాలి. తనే అండి భారతి, మా చెల్లెలు. వెనక ఉంది కదా, తనైతే భార్గవి, తను కూడా నా చిన్న చెల్లెలు అనమాట. చాలా డేస్ అయిపోయింది, చాలా రోజులకైతే కలిసామన్నమాట. దాదాపు వన్ ఇయర్ అవుతుంది. తినైతే మా పెద్దనాన్న బిడ్డ, వెనక భార్గవి ఉంది కదా, తనైతే మా చిన్నాన్న బిడ్డ. అయితే కలిసినప్పుడైనా కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. ఇంకా పెళ్ళయిందంటే అంతే కదండి, ఎవరి బాధ్యతలు వాళ్ళకు ఉంటాయి. తను దసరా సెలవులకు అలా వస్తుంది అనమాట. కానీ నాకు అప్పుడైతే అస్సలు వీలు కాదు, చిన్నును ఒక్కనే పంపిస్తాను అంతే. తనకు వీలైనప్పుడు నాకు వీలు కాదు, నాకు వీలైనప్పుడు తనకు వీలు కాదనమాట. అలానే ఉంటుంది కదా. ఇక్కడైతే చాక్లెట్ ఇచ్చి మరీ చెవులైతే కుట్టిస్తున్నాము. చాక్లెట్ కనిపెట్టిన వాళ్ళు మాత్రం ఎవరో అండి, చాలా చాలా మంచి పని చేశారనమాట. ఏదైనా పని చేయించుకోవాలా, పిల్లల్ని కామ్ చేయాలి అంటే చాక్లెట్ ఇస్తే మాటింటారు. చిన్న పాప బాగానే కుట్టించుకుంది, చాలా బాగా, అసలు ఏడ్చకుండా కుట్టించుకుంది. ఈ పాప పెద్ద పాప అనమాట. తినైతే ఇంకా ఏకం చేసేసింది షాప్ అంతా కూడా. ఒక మార్కు పెడతారు వాళ్ళు, ఇక్కడ కుట్టాలా అక్కడ కుట్టాలా అని. అయితే మనం కరెక్ట్గా మార్కు పెట్టేస్తే వాళ్ళు కుడతారనమాట. మీకు ఐడియా ఉంటుంది కదండి, చాలామందికి కుట్టింటారు కదా, మీరే పెట్టండి అని చెప్పి మేమైతే పెట్టించాము. అయితే ఎప్పుడైనా పిల్లలకి చెవులు కుట్టాలి అంటే ఫస్ట్ కుడి చెవుకే కుట్టించండి, అదే మంచిదన్నమాట. అలా కుట్టించుకోవాలట. అయితే ఎప్పుడైనా వీళ్ళకు కుట్టించేటప్పుడు తాంబూలము అలా కొబ్బరి గిన్నెలు అలా ఇవ్వాలట. మేమైతే తీసుకురాలేదు, మేము డబ్బులు ఇస్తాము అని చెప్పాము. అయితే సరేలేండి అని చెప్పారు. చెవులు కుట్టించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. అది అటు కొంచెం కిందికి వచ్చిన ప్రాబ్లమే, కొంచెం పైకి వెళ్ళిన ప్రాబ్లమే. కరెక్ట్ వాళ్ళు మార్కు పెట్టింటారు కదా, అది మనం ఒకటికి రెండు సార్లు చూసుకొని పెట్టించుకోవాలి. ఎందుకంటే పిల్లలకి లైఫ్ లాంగ్ ఉండేటివి అవి, అందుకని చెప్తున్నాను నేను. ఇలా రెండు మూడు సార్లు బాగా కదిలింది, బ్లడ్ వచ్చేసింది అనమాట.
చిన్న పాపకి అంత తెలియదు కదా చెవులు కుడితే నొప్పి తీస్తాయని. ఈ పాపకైతే అన్నీ తెలుసు, కొంచెం పెద్ద పాప కాబట్టి. అందుకే చాలా ఎక్కువ అసలు చెవు పైన పెట్టేసరికి ఏడుస్తూ ఉంది. అదిగో బ్లడ్ వచ్చేసింది చూడండి చిన్నగా. వాళ్ళు తిప్పేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే కొంచెం టైట్గా తిప్పినా కూడా చెవుకి గాలి ఆడక కొంచెం పుండ్లు అవుతాయి, మళ్ళీ తీసేయాల్సి వస్తుంది. అందుకని చెప్పి ఫస్టే అటు ఇటు కొంచెం ఫ్రీగా ఉండేటట్టు కుట్టించుకోవాలి. బ్యూటీ పార్లర్లో అయితే గన్తో కుట్టిస్తారండి. అయితే మా ఊరు దగ్గర అయితే అవేమి లేవన్నమాట, అందుకని మేము ఇట్లా వీళ్ళతోనే కుట్టిస్తాము. పిల్లలకి సెప్టిక్ అలా కాకుండా కూడా గోల్డ్తో కుట్టిస్తారు, అప్పుడు ఏమి కావు, కొంచెం లూజ్గా పెట్టిస్తే సరిపోతుంది. అయితే తినని బాగా ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. పాప కుట్టించుకోయింది కదా, ఏం కాలేదు నువ్వు కూడా కుట్టించుకో అయిపోతుంది ఒక ఫైవ్ మినిట్స్లో అని చెప్తున్నాము. వాళ్ళమ్మ అయితే మామూలుగా చెప్పట్లేదు, అందరూ వచ్చేసారు చెప్పడానికైతే. చివరికి చాక్లెట్ ఇస్తే అప్పుడు కుట్టించుకోయింది. ఈ కమ్మలు అయితే కొన్నాళ్ళు పెడతారండి, తర్వాత మనం కట్ చేయించుకొని పిల్లలకు నార్మల్గా ఉండే కమ్మలు అయితే పెట్టించుకోవచ్చు. అవైతే మొర్రలతో ఉంటాయి, ఎప్పుడైనా తీయొచ్చు కదా. ఇవైతే ఒకసారి పెట్టిన తర్వాత తీయడానికి అవ్వదు, మళ్ళీ కట్ చేపియాల్సి వస్తుంది. పిల్లలకి గోల్డ్తోనే కుట్టిస్తేనే సెప్టిక్ అనేది ఉండదు. అయితే అతను తిప్పుతాడు కదా, తిప్పేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. అది ఫ్రీగా కొంచెం మూవ్ అవుతుందా లేదా అని చూసుకోవాలి. మరీ ఎక్కువ అతుక్కుపోయినట్టు అలా ఉంటే కొంచెం లూజ్ చేయించండి, ఎందుకంటే తొందరగా పుండ్లు వచ్చేస్తాయి గాలి ఆడక. తర్వాత పిల్లలకి ఇలా చెవులు కుట్టించిన తర్వాత కొంచెం కుంకుమలో కొబ్బరి నూనె కలిపేసి ఉదయం సాయంత్రం అయితే పెడతా ఉండాలి. అప్పుడు పిల్లలకు అనేది సెప్టిక్ అవ్వకుండా ఉంటుంది, నొప్పి అనేది ఉండదు. ఇలా సూపర్ మార్కెట్కి వచ్చి కొన్ని అయితే తీసుకున్నాము ఇంట్లోకి కావాల్సినవి. తర్వాత మా చెల్లి బర్త్డే ఉంది, అందుకని చెప్పి డ్రెస్ అయితే తీసుకోవడానికి అయితే వచ్చాము. ఒక్కసారి వచ్చామనుకోండి అన్నీ తీసేసుకొని వెళ్ళాలి, మళ్ళీ మళ్ళీ రావాలి అంటే కాస్త ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇక్కడికైతే వచ్చాము తీసుకోవడానికైతే, మంచి కలెక్షనే ఉంది. అయితే చాలా వరకు టాప్స్ శారీలతో కుట్టిన టాప్స్ కూడా ఉన్నాయి. ఈ మధ్య అవే ట్రెండ్ అవుతున్నాయి కదా. స్కూల్స్ కాలేజెస్ ఇవి స్టార్ట్ అవుతున్నాయి కదా, అయితే మంచి కలెక్షనే పెట్టారు వీళ్ళైతే. ఇలాంటి టైంలోనే బాగా కొంత మంచి కలెక్షన్ పెడతారు, మళ్ళీ మళ్ళీ వస్తారు కదా అని చెప్పి. ఇక్కడైతే టాప్స్ ఇవన్నీ చూస్తున్నాం అన్నమాట.
కానీ చివరికి అయితే ఒక్కటైతే సెట్ అయింది, అదైతే తీసేసుకొని వచ్చాము. ఈ మా ఈ మాల్లో అయితే నాకు బాగా నచ్చింది అయితే ఈ బొమ్మలు అనమాట. చూపిస్తానులేండి ఆ బొమ్మలు అయితే. ఇదిగో ఇక్కడ ఉన్నాయి కదా ఆ బొమ్మలే, చాలా క్యూట్గా ఉన్నాయి. నేనైతే ఫొటోస్ ఎప్పుడెప్పుడు తీసుకోవాలనా అని వాళ్ళని అడిగి మరీ తీయించుకున్నాను. బిజినెస్లో కస్టమర్స్ని అట్రాక్ట్ చేయడానికి కూడా ఇలాంటివి పెడితే చాలా బాగుంటుంది కదా అనిపించింది. ఇక్కడైతే కృష్ణయ్య కూడా చాలా బాగున్నాడు. చిన్ను అయితే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడూ కూడా యూనిఫామే ఉంటుంది కదా, ఈవినింగ్ వచ్చినప్పుడు నైట్ డ్రెస్లు వేసుకుంటాడని ఎక్కువగా నైట్ డ్రెస్లే తీసుకున్నాను. ఇంకా యూనిఫామ్స్ వీళ్ళకి ఒక్కరోజు కూడా యూనిఫామ్ లేకుండా అయితే ఉండదు, అందుకని చెప్పి నైట్ డ్రెస్లు అయితే తీసుకున్నాను. సబ్స్క్రైబ్.